హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మంచి ఉప్మా చేసుకుందాము. గోధుమ రవ్వ ఉప్మా చేసుకోవడానికి ఫస్ట్ మనము స్టవ్ వెలిగించుకొని బాండ్లీ పెట్టుకుందాము. బాండ్లీ హీట్ ఎక్కుతోంది. 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఇలా 4-5 స్పూన్లు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఉప్మా. ఆయిల్ వేడెక్కుతోంది. ఈలోపు మనము ఆవాలు ఎక్కడున్నాయో చూద్దాము. చూడండి, దొరికాయి. ఎట్టకేలకు వేసాను కొద్దిగా. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. స్టవ్ కాస్త తగ్గించుకుందాము. అదేంది మీ వైఫ్ లేదా అని మీకు అనిపించవచ్చు. చెప్తానండి ఏం జరిగిందో. ఇప్పుడు ఇలా స్పూన్తో బాగా కలుపుకుందాము. ఫ్రై చేసుకుంటున్నాం కదా, బాగా స్పూన్తో కలుపుకుందాము. చూడండి, ఇలా బాగా కలిపేసాం కదా. కొద్దిసేపు ఫ్రై కానిద్దాము. అలాగే పని నుంచి మా వైఫ్ ఇంటికి రాగానే తలనొప్పి వచ్చేసిందండి. దాంతో ఇక నేను వంట చేయలేను అన్నది, అందుకే నేను చేస్తూ ఉన్నానండి. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా. మనము ఈ కప్పుతో ఒక కప్పుడు నీళ్లు పోసుకున్నాను. అలాగే ఇంకా అర కప్పుడు నీళ్లు పోసుకుందాము. చూడండి, కరెక్ట్గా సరిపోతాయి మనము వేసే గోధుమ రవ్వకు. కొద్దిగా అటు ఇటు కావచ్చండి, దానికి ఏం లేదు. స్టవ్ మనము కొద్దిగా పెంచుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాము. నీళ్ళల్లో బాగా కరిగిపోతుంది కదండి.
ఓసారి స్పూన్తో నీళ్ళను ఉప్పు కరిగేలాగా బాగా ఎసురును అలా ఇలా కలుపుకుందాం బాగా మనం. ఇప్పుడు నేను కూడా ఎప్పుడూ చేయలేదండి, ఇదే మొదటిసారి. కొద్దిగా అటు ఇటు కావచ్చు. ఇప్పుడు మనము ఎసురు బాగా తెరలాలి. తెరిలితేనే మనకు చూడండి గోధుమ రవ్వ వేసేసుకుందాం. ఇప్పుడు గోధుమ రవ్వ వేసేసుకున్నాం కదా, ఉండలు కట్టకుండా ఇలా స్లోగా కలుపుకోవాలి. ఇంకా ఉడకనిద్దాం. చూడండి ఎలా ఉడుకుతుందో. ఒకసారి అలా కలుపుకుందాము. ఇలా కలుపుతూ ఉంటే ఉప్పు కారము అంతా బాగా పడుతుందండి ఉప్మాకి, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను వేసేసుకుందాము. ఇలా వేసేసుకుందామండి. కొత్తిమీరను వేసేసాం కదా, ఒకసారి కలుపుకుందాం, బాగా మిక్స్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి మనకు ఇలా తయారైంది. ఇంకా మనకు చల్లగా అయిపోతే ఇంకా కొద్దిగా గట్టిగా వస్తుంది. చూడండి నాకైతే చాలా బాగా వచ్చింది. ఇలా ఉంటేనే మనం తినడానికి చాలా బాగుంటుంది. అలాగే ఈ ఉప్మా, ghodhumaravvavupma మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.